యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెహోవా రాఫా అన్న దేవుడు, స్వస్థపరిచే దేవుడు, మనం జీవం కలిగిన దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? ఆరోగ్యాలు బాగున్నాయా? మన జీవితాల్లో మనల్ని స్వస్థపరిచి మరలా మనల్ని రప్పించే దేవుడు, మన జీవితాల్లో వడిలిన చేతుల్ని సడలిన మోకాళ్ళని బలపరిచే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకొని స్వస్థపరిచే యెహోవా నేను అన్నంత ధైర్యంగా చెప్పగలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన సిస్టర్ నిర్మలా గారు, వారు విజయవాడ ఎన్టీఆర్ డిస్టిక్ వాస్తవ్యులు. అమ్మగారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అనే దేవ, నిర్మలమ్మ గారి కొరికే, తన ఆరోగ్యం కొరికే ప్రార్థిస్తున్నాం. తన జీవితంలో ఎవరైతే తనకు డబ్బు ఇవ్వాలో ఆ స్త్రీ హృదయాన్ని మీరు మార్చమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, చేసిన సహాయాన్ని మర్చిపోకుండా తిరిగి తనకి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చే ఆత్మీయ అనుభవంలోకి ఆ స్త్రీని మీరు నడిపించండి. నిర్మలమ్మ గారి సహోదరి కొరకై తన కుమార్తె ఈ ఆదివారం బిఎడ్ ఎగ్జామ్ ఉంది ప్రభువా, ఎంట్రన్స్, దాని కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. మీ జ్ఞానాన్ని, మీ ఆత్మీయతని, మీ ఆత్మవిశ్వాసాన్ని బిడ్డకు అనుగ్రహించండి. నిర్మలమ్మ గారి సహోదరి ఉద్యోగ విషయంలో కూడా మీరు సహాయపడి బలపరచమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని, అదేవిధంగా ఈ వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానం, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. ఇర్మియా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనం. అదేవిధంగా దేవుడిస్తున్న ఆజ్ఞ, కాబట్టి వడలిన చేతులని సడలిన మోకాళ్లను బలపరచుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మా జీవితాల్లో మేము జీవించే అనుభవంలోకి నడిపించండి. ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేరులాగున మీరు సహాయపడి బలపరిచి నడిపించి దీవించుమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నీ జీవితంలో నీ చేతిలో తలాంతు ఉందేమో, పాడే తలాంతు ఉందేమో, సర్వీస్ చేసే తలాంతు ఉందేమో, ప్రార్థించే తలాంతు ఉందేమో, దేవుని వాక్యం చదివే తలాంతు ఉందేమో, దేవుని వాక్యం చెప్పే తలాంతు ఉందేమో. The question I'm asking today is, are you using it?
కొంతమంది అంటారు, అన్న నేను దీవించబడలేదు, అన్న నన్ను నాకు ఆత్మ ఫలాలు లేవు, నాకు ఆ ఫలం లేదు, ఈ ఫలం లేదు. నువ్వు వాడితే కదూ. You know there is gifting. God has gifted each one of us with a unique gifting. మన అందరినీ దేవుడు అనేక తలాంతులతో దేవుడు దీవించాడు. God has given me the gift of connecting to people, personal to people, being personal, being connecting. I am using that. Then said, Lord, I will put it to use and God blessed me. అంతేగాని లేదు లేదు ప్రభువా నాకు పాటలు అంటే ఇష్టం, నేను పాటలు పాడాను అనుకోండి, ఎక్కడో ఉంటుంది అంతే, మీ ముందు ఉండేటువంటి కాదు. What I'm trying to tell you is, whatever God has given gifting, use that gifting. ఆ తలాంతు, don't bury that తలాంతు. నేను నేను పాడలేను ప్రభువా, నేను చదవలేను నాయన, నేను సర్వ్ చేయలేను ప్రభువా, నేను అది చేయలేను. ఎంతసేపు మనోళ్ళు ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూస్తారు. వాళ్ళు ఏమంటారు తెలుసా? పని దొంగలు అంటారు కాదు. క్రైస్తవ దొంగలు కూడా కొంతమంది ఉంటారు. గుడికొచ్చి పని చేయరా బాబు అంటే, అన్నా నా మీటింగ్ అన్నా, ఏముండదు అక్కడ, ఉట్టి అంత ఉట్టి ఉట్టి అబద్ధాలే. ఉట్టి ల్యాప్టాప్ తెచ్చి వాట్సాప్ చూసి ఆ ఫేస్బుక్ చూస్తూ ఉంటారు అనమాట తమ్ముళ్ళు చెల్లెలు. కొంతమంది ఇంకేం చెప్తారంటే, అబ్బో ఇంట్లో వంట చాలా పని చేయాలి, అయ్యో బాబాయ్ అసలు చాలా పని, మా ఆవిడకి నేను హెల్ప్ చేయాలండి, హెల్ప్ లేదు ఏముండదు అక్కడ, ఏది ఏ శాన్లో చూస్తూ ఉంటారు అనమాట, అనవసరం. Whatever God has gifting, let me tell you తమ్ముడు, మోషే చేతిలో ఆ ఆ కర్ర ఉంది కాబట్టి ఆ ఆ కర్ర లేపినంతసేపు ఆ లేపినంతసేపు ఇశ్రాయేలీలు. If you want to win the victory in your life, in your marriage, in your personal life, use the gifting that God has given. ఇంకోటి ఇక్కడ ఇంకొక ఆధ్యాత్మికంగా చెప్పి నేను ముందుకెళ్తాను. ఆ కీర్తన ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనం. యూదులు అలనాడు, the Jews back then what they used to do is they used to lift their hands and pray. చేతులెత్తి ప్రార్థించిన రీతిగా మనం చూడగలం. ఆ కీర్తన ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనము. నేను నీకు
నేను నీకు మొర్రపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు ఎత్తున్నప్పుడు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము.
అది నా చేతులెత్తి అది కీర్తన నలభై నాలుగో కీర్తన ఇరవై వచనం.
నా దేవుని నామమును మేము మర్చియున్న ఎడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల,
అది చూసారా, అన్య దేవతల తట్లు మా చేతులు చాపి ఉన్న ఎడల
హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా?
అది చూసారా. అడుగుతున్నాను ఈరోజు మనం చేతులెత్తి ఆరాధించమంటే నేను కూడా అలాగే ఉంటున్నాను. చేతులు ఎత్తండ్రా అంటే సిగ్గుపడిపోతాం. భార్యను కొట్టమానండి, అందుకే ఆగాను. అబ్బా ఎంత ఈజీగా లెగిసిపోతాయో. బయట ఏదైనా కొట్లాడైతే యవనస్తులకి ఎక్కడ లేని స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. బా అసలు అసలు ఆ ఎనర్జీ అసలు చెప్పలేం. ఇంకా కొంచెం లోతుగా చెప్పాలంటే క్రికెట్ మ్యాచ్ అవుతున్నప్పుడు ఎనర్జీ వస్తుందండి బాబు, అసలు చెప్పొద్దు. గుడికి వచ్చినప్పుడు చేతులు ఎత్తరా బాబా అంటే కొంతమంది ఇంతే.
ఏంటండి ఇంతే. ఇంకా మాలాంటి పాస్టర్లు మొత్తుకొని మొత్తుకొనిగా సగం ఎత్తుతారు. ఇంకెత్తండ్రా బాబు అంటే, అబ్బాయి ఈడు ఎందుకురా బాబు వచ్చాడు ఈ స్పర్జన్ అని అనవసరంగా మమ్మల్ని చేతులు ఎత్తిస్తున్నాడని ఏదో ఎత్తలేక భారంగా ఏదో బరువు మోసేస్తున్నట్టు ఎత్తుతారు. అక్కడ కీర్తన ఇరవై ఎనిమిదిలో ఏముంది? నువ్వు చేతులెత్తి ప్రార్థించగా నేను నీ ప్రార్థన ఆలకించేది. మోషే చేతులెత్తి, ఆ కర్రలో ఏం లేదు కానీ చేతులెత్తి ప్రభువా, what he signifying is my dependency is on Yahweh God. Amen. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చేతులెత్తి దేవుణ్ణి స్తుతించినప్పుడు, నువ్వు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు నువ్వు చెప్తున్నావు, ప్రభువా నా ఆశ్రయదుర్గము నీవే, నా కోట నీవే, నా సహాయము నీవే ప్రభువా. నా ప్రభువా నాకు సహాయం కావాలి, నిస్పృహ నిరాశ కృంగుదలలో ఉన్నాను, నాకు సహాయం కావాలి ప్రభువా. అనారోగ్యంగా ఉన్నాను నాయన, ఇదిగో ప్రభువా నా చేతులు నీ వైపు చాపుతున్నాను ప్రభువా, నన్ను స్వస్థపరిచే దేవుడు నీవే అని నేను విన్నాను. I need help Lord, there I'm going through a dark phase in my life Lord, I'm lifting my hands towards heaven, Lord. Lord, help me in my darkest time. మోషే ఏం చేస్తున్నాడు అనగా కర్ర లేపాడు. కర్ర లేపినంతసేపు, అక్కడ చూడండి, కర్ర లేపినంతసేపు యెహోవా దేవుడు వాళ్ళకి విజయం దయచేశాడు. కర్ర దిగిపోయింది, కర్ర దిగిపోయింది. దిగిపోయిన వెంటనే ఏం జరిగింది అమ్మా? ఏం జరిగింది?
తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి.
అది
మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
అది చూసారా? మీరు యెహోవాతో కనెక్ట్ అయినంతసేపు మీ జీవితంలో జయము. ఎప్పుడైతే మీరు మీ చేతులు కిందకి దింపేసి ప్రార్థన చేయటం మానివేస్తారో, you will have trouble in your life. నీ జీవితంలో నిస్పృహ, నీ జీవితంలో అశాంతి, నీ జీవితంలో అలజడ ఎందుకు అనగా నీవు దేవునికి ప్రార్థన చేయటం మానివేశావేమో, యెహోవా నామమున ప్రభు నామమున పిలుచుటం మానివేశావేమో. You may have stopped calling on Lord Jesus Christ. You may have stopped lifting your hands to Lord. You may have stopped seeking the hands of Jesus Christ. ఎందుకు మానివేశావు అనగా you might be depending on your own strength. నీ సాయశక్తుల మీద, నీకున్న ఆస్తిపాస్తుల మీద, నీకున్న త తలాంతుల మీద, నీకున్న విద్య ఉద్యోగం మీద నువ్వు ఆధారపడుతున్నావేమో. God is saying, lift your hands. Responsibility. Are you fulfilling your responsibility? ఒక క్రైస్తవు బిడ్డగా, క్రైస్తవు కుమార్తెగా, కుమారుడుగా, సంఘ సభ్యుడిగా, are you fulfilling the responsibility? Are you praying for your wife? Are you praying for your children? Are you praying for your husband? Let me ask you, let me go a little bit deeper. Are you praying for your church? సంఘము గురించి, భార్య గురించి, భర్త గురించి, బిడ్డల గురించి నువ్వు ప్రార్థించుచున్నావా?
నాన్నగారు తెల్లగుంటారన్నమాట. డాడీ తెల్లగుంటారు. Daddy was sick, you know, in twenty nineteen when I came. I had the opportunity to do service to daddy. పరిచర్య చేసే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. So I sat on the floor like that. Daddy అలాగా సోఫా మీద కూర్చొని ఉన్నారు. I was pressing his feet and when I saw his knees, they were నల్లగా. డాడీని అడిగా నేను, డాడీ అసలు is there anything, you know, some some skin problem or anything problem? Daddy said no, I learn to pray on my knees. That night, ఆ రాత్రి నేనేం చేశాను, పండుకునే ముందు I I was sleeping beside daddy's bed. Daddy bed అలాగ ఉండేది, నేను అలా పండుకునేటోడిని. Middle of the night I woke up. మధ్యరాత్రిలో నేను లేచి చూస్తే it was around one two thirty or three in the morning. అప్పుడు చూస్తే daddy was on his knees praying. మోకాళ్ళ ప్రార్థన. That's what he taught us. మోకాళ్ళ ప్రార్థన. అమెరికా దేశంలో నేను వాక్యం చెప్పే ముందు ప్రార్థన చేసి చేస్తా ఉంటే తెల్లోళ్ళు అనుకున్నారు, వీడెవడో బాబు, వీడెవడో మమ్మల్ని అందరినీ ఇట్లా మోకరిస్తున్నాడు ఏంటి అని. ఫోర్ ఇయర్స్ తర్వాత the moment I take a knee, the whole church is on the knees. Let me tell you, the strongest man will fight the battles on his knees. When ఇంకో మాట చెప్పాలా, when you when you kneel down, నువ్వు ఎప్పుడైతే మోకరిస్తున్నావో అపవాదిగాడు జడ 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 ఉణికిపోతాడు అనమాట. ఎందుకో తెలుసా? ఓ my God, అమ్మో ఈమె మోకరిస్తుంది, వీ అబ్బాయి మోకరిస్తున్నాడు, now he's going to connect to God. I cannot work in his life, I cannot mess his marriage, I cannot mess his life, I cannot mess his personal life because he's kneeling down in the presence of God. Responsibility number one, number one, number two, number three చెప్తాను చూడండి. పన్నెండవ వచనం, పన్నెండవ వచనం తమ్ముడు.
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
Right, wonderful. Number one చెప్పండి, మన జీవితంలో మనము ఈ అమాలేకుల యుద్ధంలో మనము గెలవాలి అనగా మనము సంఘములో, నిజ జీవితంలో, వివాహంలో గెలవాలి, శాంతి సమాధానంతో మనం ఉండాలి అనగా మనకేం కావాలి? Number one. Number two, we need to take responsibility. As men we need to take responsibility. బాధ్యత తండ్రులుగా we need to take responsibility of our homes, responsibility of the families that God has given. మూడవదిగా మనం చూసినట్లయితే సపోర్ట్, సహకారము. ఇక్కడ చూసినట్లయితే మోషే అలసిపోయాడు. మోషే ఆ కర్ర లేపి లేపి పట్టుకొని పట్టుకొని అలాగ పట్టుకొని అలసిపోయాడు. అలసిపోయినప్పుడు యుద్ధం ఓడిపోతున్నారని చూశారు. ఎప్పుడైతే ఆ చేతులు దించాడో, ఆ కర్ర దించాడో, దించిన వెంటనే యుద్ధము ఓడిపోతున్నారు. ఓడిపోతున్న వెంటనే ఏం చేశారు? అక్కడ అక్కడ మనం చదివిన రీతి ఏం చేశారు? ఇమీడియట్గా అహరోను హూర్లు తెచ్చి ఏం చేశారు? రెండు రెండు విషయాలు చేశారు. ఫస్ట్ ఏం చేశారు? ఒక రాయి తెచ్చి రాయి తెచ్చి, thank you తమ్ముడు, రాయి తెచ్చి మోషే గారిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత అటువైపున అహరోను, ఇటువైపున హూర్లు ఏం చేశారు అనగా మోషే చెయ్య అది పట్టుకొని పైకి లేపారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సపోర్ట్, సహకారం, నాయకుడికి సపోర్ట్, నాయకుడికి సహకారము. అహరోను హూరు ఆ నాయకుడికి సహకారం ఇచ్చారు కాబట్టి ఆ రోజు ఇశ్రాయేలీలు అమాలేకుల పైన యుద్ధము గెలిచారు. నీ జీవితంలో నువ్వు యుద్ధము గెలవాలి అనగా నీ వివాహములో నీ యుద్ధము గెలవాలి. అమాలేకులు వంటి అపవాది నీ వివాహమును అటాక్ చేసినప్పుడు నువ్వేం చేయాలి అనగా ఒకరి చెయ్యి ఒకరు లేపాలి. భర్త భార్య చెయ్యికి సహకరించాలి, భార్య భర్తతో సహకరించాలి. ఇద్దరు సహకరించినప్పుడు అప్పుడు నీ జీవితంలో నెగ్గగలుగుదువు. సంఘములో సమస్య వచ్చినప్పుడు, సంఘములో ఎవరికైనా అనారోగ్యము, ఎవరికైనా బాధ వచ్చినప్పుడు ఒకరిని ఒకరిని ఆదరించుకునే గుణము మన సంఘములో ఉండాలి. అంతేగాని నాకెందుకురా బాబు, వాళ్ళ పని వాళ్ళే, వాళ్ళ బాధలు వాళ్ళే అని అనుకోలేదు. ఆ రోజు అహరోను హూరు మాకెందుకు, ఈయన నిలబడున్నాడో కూర్చున్నాడో మాకు అనవసరం అని అనుకొని ఉండుంటే ఆ రోజు ఇశ్రాయేలు యుద్ధము ఓడిపోయేవారు. They made him sit first, then they supported both of his hands. Listen to me church as I close. నీ జీవితంలో, సంఘ జీవితంలో ఈ జూన్లో six months have passed. If you have not have obedience, you need to have obedience. You need to make a commitment of obedience today. నీకు విధేయత లేకపోతే కష్టంగా ఉన్నప్పటికీ కూడా ప్రభువా నీ నామ ప్రకారం నువ్వు చెప్పావు కాబట్టి విధేయతను ఈ రోజు నుంచి విధేయత చూపిస్తాను ప్రభువా. తల్లి పట్ల, తండ్రి పట్ల, భార్య పట్ల విధేయత చూపిస్తాను, భర్త పట్ల విధేయత చూపిస్తాను ప్రభు, సంఘ నాయకుడి పట్ల విధేయత చూపిస్తాను ప్రభువా, బాధ్యత తీసుకుంటాను ప్రభువా. ఈ రోజు నుంచి I will take responsibility. బాధ్యత కలిగిన భర్తగా, బాధ్యత కలిగిన కుమారుడుగా, కుమార్తెగా, బాధ్యత కలిగిన సంఘ సభ్యుడుగా నేను ఈరోజు ఉంటాను ప్రభువా. దానితో పాటు సహకరిస్తాను ప్రభువా. I will support the activities of the church. I will support the family. I will support people who are in need. అలసిపోయాడు సూర్యాస్తమం వరకు, అంటే from sunrise to sundown Moshe was standing. అది చూశారు. అది చూసిన అహరోను ఊర్లు అక్కడ చాలా మంది ఉన్నారు, జాగ్రత్త వినాలి. అక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు, కానీ ఇద్దరే ముందుకు వచ్చారు కదా. You need to take the first step. If you see a need, నీ సంఘంలో if you see a need, నీ కుటుంబంలో if you see a need, if you see a need in your husband's life, wife's or children's, కుమార్తెగా కుమారుడుగా, if you see a need, you should be the first person to step to make them comfortable and to support them in what you're doing, so that collectively you we can win. ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి, వెన్ మోషే ఎప్పుడైతే కర్ర లేపాడో, జాగ్రత్తగా వినాలి, మోషే ఎప్పుడైతే కర్ర లేపాడో he is connecting with the spiritual, right? They are connecting with the spiritual, but they are fighting battle on the ground.
యెహోషువ వారు కింద యుద్ధం ఆడుతున్నారు. Many times we connect with the spiritual, but we don't fight the battles on the ground. ఎంతసేపు ప్రార్థన చేస్తాం, దేవుడు చూసుకో. ఇప్పుడు ఇంకోటి, క్రిస్టియన్ లాంగ్వేజ్ బాగా నేర్చేసుకున్నారు మనోళ్ళు, బాగా అంటే బాగా. పెళ్లి సంబంధాలు ఎందుకు చూస్తలేదంటే ప్రార్థన దేవుని చిత్తంలో ఉంటే అవుతుంది, దేవుని చిత్తంలో ఉంటే అవుతుంది అంట. థర్టీ ఫార్టీ ఇయర్స్ దాకా కూర్చోబెట్టేస్తున్నారు చెల్లెళ్ళని తమ్ముళ్ళు. No, let me tell you parents, listen to me very care. దేవుని చిత్తం వ్యతిరేకం కాదు, దేవుని చిత్తం ఉన్నదే జరుగుతుంది. కానీ మనం కూడా చేయాలి, మనం చేయాలి, మనం చేసే ప్రయత్నం మనం చేయాలి. మోషే కర్రెత్తాడు, యెహోషువతో కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ అయ్యి మేము గెలిచేస్తామని అంటే కాదు, కింద పోరాడాలి. There were times when God said, stand still and see the salvation of the Lord. ఊరుకుండి చూడుడి, మీ పక్షాన నేను వ్యాజ్యమాడే దేవుడుని. కానీ ఇక్కడేమంటున్నాడు, మీరు వ్యాజ్యమాడండి, మీరు గెలుస్తారు, నాతో కనెక్ట్ కాండి, మీరు చేసే పని అది. చదివేటప్పుడు చదవాలి, ఏం చదవకుండా బుక్కులు పట్టేసుకొని నేను పాస్ అయిపోతానంటే కాదు. అది కొంతమంది బుక్కులు పెద్ద పెద్ద బుక్కులు పట్టుకుంటారు, వీడు ఎంబీబీఎస్ అంటే ఏదో లా చదివేస్తున్నాడు అని. ఇంకో మాట చెప్తాను, బైబిల్ పట్టేసుకుంటారు కొంతమంది, చాలామంది. అమ్మా ఎంత స్పిరిచువల్, స్పర్జన్ అన్న ఎంత స్పిరిచువల్ రా బాయ్ అసలు, బా ఇంత దొడ్డు బైబిల్ పట్టుకున్నాడు అని. బైబిల్ తెరవాలి కదా, పట్టుకుంటే ఫాయిదా లేదు, బైబిల్ తెరవాలి కదా. కొంతమంది బాగా బైబిల్, ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే బైబిల్ ఒక పది పన్నెండు బైబిల్ ఉంటాయి ఇంట్లో, నాకు అర్థం కాదు అసలు ఏ బైబిల్ చదువుతారు కదా. చదవాలి. You have to see support. తమ్ముళ్ళు చెల్లెలు జాగ్రత్త. Are you supporting your family? Are you supporting your parents? తమ్ముళ్ళు జాగ్రత్త ఉండాలి. వివాహం, ఇంకో మాట చెప్తున్నాను తమ్ముళ్ళు, వివాహము కానంత వరకు, వివాహము కానంత వరకు you need to support parents. Amen. వివాహమైన తర్వాత భార్యను హత్తుకొని, పెళ్లిలో మేము ప్రమాణాలు చేపిస్తాం, తల్లిదండ్రులను విడిచి, జాగ్రత్త వినాలి, విడిచి వెడనాడి కాదు. కొంతమంది పెళ్ళి అయిపోయిన వెంటనే హోగ్యా కామ్ బీవీకే పిచ్చే, వెడనాడి కాదు, బాధ్యత. You have to you have to support your parents in their in their old age. I know, ప్రతిరోజు నేను వింటాను ఫోన్ కాల్, అయ్యా నేను ఎంతో కష్టపడి పేదరికములో నేను పస్తుండి నేను ఎండలో తిరిగి వాడిని పెంచానయ్యా, వాడిని ఈ స్థాయికి తీసుకొచ్చాను అయ్యా, నన్ను ముసలి వాళ్ళు అయిన తర్వాత నా చెయ్యి వదిలివేశారు, నన్ను చూసుకునేవారు ఎవరు లేరు బాబు, నా గురించి ప్రార్థన చేయి. Support me if you can. I don't have food to eat. I don't have clothes to wear. I don't have house to live. Are you supporting the church? Are you being a responsible church member? Are you being an obedient uh, child of God? అనేక సార్లు వచ్చేస్తాం, వినేస్తాం, వెళ్ళిపోతాం అంతే.
మన జీవితంలో ఎందుకు శాంతి సమాధానం ఉండటం లేదంటే, ఇలా గినేస్తాం ఆదివారం, మళ్ళా ఇలా వదిలేస్తాం అంతే. There should be a change in your life. Start supporting your family, start supporting the church, start supporting each other. భార్యాభర్తలు ఇద్దరు when they are in need, అలసిపోయిందా తమ్ముళ్ళు, భార్య అలసిపోయిందా, కొంచెం భార్యకు సహకరిస్తే మన మొగతనం ఏం పోదు. అవసరతను బట్టి, అవసరతను బట్టి మీరు కూడా చెల్లెళ్ళు, మీరు కూడా నేను చాలా ఖుషి అవుతున్నాను, మీరు కూడా చెప్తున్నా, మీరు కూడా వినండి, భర్తతో సహకరించండి. అలసిపోయినప్పుడు, కష్టంలో, నష్టంలో, టెన్షన్లో, స్ట్రెస్లో ఉన్నప్పుడు మీరు ఇంకా స్ట్రెస్ పెట్టకూడదు. ఆ మంచిగా అయింది వీడికి ఇట్లనే కావాలనుకుంటారు కొంతమంది. అట్లా కాదు, you have to support each other అమ్మ, you have to lift each other. సంఘ సభ్యులు కష్టంలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు you have to support each other. New covenant church has to be a church which supports each other in the time of need. ఎన్ని చెప్పాను? విధేయత, బాధ్యత, సహకారం. నాలుగో చెప్పి ప్రార్థన చేస్తాను చూడండి. పదహారు.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమి అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను.
అది ఏమని పేరు పెట్టాడు? బలిపీఠం కట్టి ఏమని పేరు పెట్టాడు? యెహోవా నిస్సి. The Lord is my banner. Hallelujah. నీ జీవితంలో you have to raise a banner today. బలిపీఠం నీ జీవితంలో ఒక you have to raise a banner, ఒక బలిపీఠము కట్టాలి నువ్వు. ఏమని? The lord has given. నాలుగు నాలుగో పాయింట్ చెప్తున్నారు, విక్టరీ, విజయము. నీ జీవితంలో విజయము దయచేయాలి అనగా, నీ జీవితంలో the Lord is my banner అనగా ఒక flag. Moses has raised a flag and saying the Lord is my banner, because దేవుడు అమాలేకుల పట్ల నాకు విజయము దయచేశాడు కాబట్టి నేను ఒక బలిపీఠము కడుతున్నాను. He's built an altar there because God has given victory. ఈరోజు ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మా బ్రదర్ సిస్టర్ జాగ్రత్త వినండి. నీ జీవితంలో you have to build an altar. నీ జీవితంలో, వివాహంలో, సంఘంలో నీకు బలిపీఠము కట్టే అనుభవం ఉండాలి. ఈరోజు నువ్వేం చేయాలో తెలుసా? దేవుని బ్యానర్ యెహోవా నిస్సి, you have to wear the banner of Lord Jesus Christ. I'm representing Jesus Christ. ఈరోజు నా జీవితంలో బాధ్యత ద్వారా, రెస్పాన్సిబిలిటీ ద్వారా, విధేయత ద్వారా, సహకారము ద్వారా నాకు జయము ఇయ్యబోతున్నందుకు I'm going to raise a banner Lord. ఒక బలిపీఠం కడతాను ప్రభువా. ఈరోజు ఇన్ని సంవత్సరాలు వాక్యం వింటూ వచ్చాను, ఇన్ని సంవత్సరాలు వర్తమానాన్ని, but today I need to raise a banner of victory. Jehovah Nissi అని పేరు వింటూ వచ్చాను, కానీ the real meaning of Jehovah Nissi is to raise a banner of victory in your life.
To raise a banner. ఆ బ్యానర్ను రైజ్ చేయాలి అనగా you need to say Lord. అక్కడ ఏం చేశాడు చూడండి, కింద దగ్గర ఒకసారి చూడు.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను.
కట్ మోషే ఏం చేశాడు అనగా అక్కడ ఒక బలిపీఠం కట్టాడు. ఎందుకు బలిపీఠం కట్టాడా? చూడండి, ఎందుకు కట్టాడో చూపిస్తా చూడండి. కీర్తన నూట పదిహేనవ కీర్తన మొదటి వచనం.
మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక.
అది నాన్నగారి ఫేవరెట్ వర్స్. నాన్నగారు సమాధి మీద ఏం రాద్దామని నన్ను అడిగినప్పుడు నేను ఈ మాట చెప్పాను. ఈ verse is written on dad's grave. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త నీ కృప సత్యములను బట్టి నీ నామమునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక.
నీ కృపా సత్యములను బట్టి సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. మహిమ.
మోషే ఎందుకు కట్టాడు అనగా, Moshe didn't wanted to take the credit. మోషే ఎందుకు బలిపీఠం కట్టాడు అనగా యెహోషువాకు కాదు క్రెడిట్ ఇస్తానికి. మోషే ఎందుకు కట్టాడు అనగా ఇశ్రాయేలు ప్రజలకి క్రెడిట్ ఇస్తాను కాదు. మోషే ఎందుకు కట్టాడు అనగా అహరోను హూరులు ఇస్తానికి కాదు. సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవునికే చెల్లాలి. నువ్వు అనుకుంటున్నాను విధేయత చూపిస్తున్నాను, I need to be recognized. బాధ్యత చూపిస్తున్నాను, నాకు పదవి లేదు, నేను సహకరిస్తున్నాను అహరోను హూరుల వలె. I'm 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 supporting the church, I'm supporting my wife, my husband, my parents. There is no recognition. No, all the recognition has to go to Lord Jesus Christ. నీ జీవితంలో ఏది చేసినా ప్రభు మహిమార్థమైన చేయాలి. Who should get the glory? Not John Spurgeon. Who should get the glory? Not తమ్ముడు. Who should get the glory? అందుకనే Moses was very careful to give the glory to God. అక్కడ బలిపీఠము కట్టి ఉండుండకపోతే జాషువా should have said, యెహోషువ అనుకునేవాడు, నేను యుద్ధం చేశాను కాబట్టి, నేను యెహోషువాను నేను యుద్ధం చేశాను కాబట్టి నా వల్లనే వీళ్ళు. అది అహరోను హూరు అనేటోళ్ళు, అరే మేము చేతులు పట్టుకున్నాము కాబట్టి మా వల్లనే. మోషే అనేవాడు, అరే మీరందరూ వేస్ట్ ఫెలోస్, నేనే సీనియర్ మోస్ట్ మెంబర్, నేనే సీనియర్ మోస్ట్ మెంబర్, నేను సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు ఈ కర్ర మోసాను కాబట్టి నా వల్లనే, నా వల్లనే. No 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 Moses said, not because of me, నా వల్ల కాదు, యెహోషువ వల్ల కాదు, అహరోను హూరు వల్ల కాదు, ఎవరి వల్ల? యెహోవా దేవుడి వల్లనే. హల్లెలూయా. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. ఈరోజు ఒక తీర్మానము, ప్రభువా ఆయన నాతో మాట్లాడు నాయన. Every eye closed, every head bowed. ఓ ప్రార్థన. ప్రభువా, విధేయత లేదు నాయన నా జీవితంలో. నాయన ఆయా సమస్యల వల్ల విధేయత లేకుండా జీవిస్తూ వచ్చాను. నాతో మాట్లాడు ప్రభువా. Lord, speak to me. బాధ్యత లేకుండా జీవిస్తూ వచ్చాను నాయన. ఈరోజు నాతో మాట్లాడావు, నీకు వందనాలు, స్తోత్రాలు. బాధ్యత కలిగిన సేవకుడిగా, బాధ్యత కలిగిన సంఘ సభ్యుడిగా, బాధ్యత కలిగిన భర్తగా, బాధ్యత కలిగిన నా నా కుటుంబానికి బాధ్యత కలిగిన నాయకుడిగా జీవించాలని ఆశపడుతున్నాను. బాధ్యత కలిగిన కుమార్తెగా, కుమారుడుగా జీవించాలని ఆశపడుతున్నాను. ప్రభా సహకరించలేదు ఇన్ని సంవత్సరాలు. I never supported my family, I never supported the church, I never supported each other. ఈ రోజు నుంచి ప్రభువా సహకరించాలని ఆశపడుతున్నాను. అహరోను హూరు చూశారు, there was a need, ఒక ఒక అవసరత ఉందని చూశారు. They immediately jump, they immediately went. That's the reason the victory came. ప్రభువా then జయము కావాలి నా జీవితంలో, నా జీవితంలో జయము కావాలి ప్రభువా. ఇదిగో ప్రభువా, I'm giving my life today. నా జీవితాన్ని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. నా జీవితము ఎరిగిన దేవుడు, నా జీవితం ఎరిగిన దేవుడు, నా సమస్యలు ఎరిగిన దేవుడు, నా కన్నీరు చూచే దేవుడు నాయన. ఇదిగో ప్రభువా, నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను ప్రభువా, సహాయం చేయనాయన అని ప్రార్థిస్తావా ప్రియతమ్ముడు, ప్రియచెల్లమ్మ? అన్న, ఈరోజు నుంచి I will be an obedient child of God. I will take the responsibility, బాధ్యత. I will use what is in my hands. నాకు ఏదైతే నా చేతిలో నా పని అప్పచెప్పావో, తలాంతు అప్పచెప్పావో, నీ మహిమార్థమే నేను వాడుతాను. I will support each other, I will support each other. ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరినొకరు సహకరించుకుంటూ, లేవనెత్తుతూ నా శేష జీవితం జీవిస్తాను. నాకు జయము కావాలి అనగా జయము క్రీస్తులోనే ఉంది. ఇదిగో నా హృదయ ద్వారాలు తెరుస్తున్నా, నా పాప జీవితము స్వస్తి చెప్పి నా జీవితంలోకి రా ప్రభు, నా హృదయంలోకి రా ప్రభువా అన్నవారి గురించి నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, స్తోత్రమయ్యా. నాయన, అపరాధముల చేత పాపముల చేత చనిపోవలసిన మమ్మలను నీ ప్రశస్తమైన రక్తము చేత మమ్మల్ని కడిగి నాయన విమోచించి నీ బిడ్డలుగా చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన, మా చేతులు లేపాము. అలనాడు మోషే లేపిన రీతిగా మా చేతులు లేపాము నాయన. నిస్సహాయముతో మాకు సహాయము కావాలయ్యా, మాకు జయము కావాలయ్యా, మాకు బాధ్యత కావాలి, మాకు విధేయత కావాలి, సహకరించే గుణము కావాలయ్యా ఈరోజు. ఇదిగో నాయన, నాకు తెలియకపోవచ్చు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బ్రదర్స్, సిస్టర్స్, వారి జీవితాలు, వారు ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నారో, ఎక్కడ పడిపోయారో నాకు తెలియదు నాయన. ఎక్కడైతే పడిపోయారో అక్కడ లేవనెత్తే దేవుడు నాయన. నాయన మా హృదయాలను నాయన పరిశోధించే దేవుడు నాయన, పాపులను రక్షించే రక్షకుడు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది హృదయములు తెరిచారో ప్రభువా, నీకు వందనాలు. వారి పేర్లు జీవ గ్రంథంలో నమోదు చేసుకోమని అడుగుతున్నాను. నీకే వందనాలు, స్తోత్రాలు.
ఆయన మరొక్కసారి వాక్యం విన్న తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను మీరు దీవించి వారి జీవితంలో జయము అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. నీకే వందనాలు, స్తోత్రం. వారి జీవితంలో శాంతి సమాధానం ఉండును గాక. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, అడిగి వేడుకుంటున్నాను తండ్రి, అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.